అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi TV. Superstar Mahesh Babu గారి బర్త్డే అయితే రేపే అన్నమాట. సో ఎంత ధూమ్ ధామ్గా హడావిడిగా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా సెలబ్రేట్ చేస్తారో మనందరికీ తెలుసు. అసలు నిజంగా చెప్పాలంటే మహేష్ బాబు గారికి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. టూ మచ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఆయనకి. ఎందుకంటే చాలా టైం నుంచి తను చేస్తూ వస్తున్నారు, సినిమాలన్నీ కూడా మంచి సూపర్ హిట్ అవుతున్నాయి. అండ్ ఆయన ఏదో ఒక సంవత్సరం అయింది, సంవత్సరానికి ఒక 2-3 సినిమాలు వేసేయాలి అలా కాకుండా చాలా చూస్ చేసుకొని మరీ స్క్రిప్ట్స్ తీసుకుంటారని చెప్పొచ్చు మనం. ఎందుకంటే గతంలో మనం అన్ని సినిమాలు చూస్తూ వస్తున్నాం కాబట్టి ఆయన క్యారెక్టర్కి, ఆయన బాడీ లాంగ్వేజ్కి అండ్ అలాగే ఆయన స్కిన్ టోన్కి ఆయన అన్నీ చూసుకొని పర్ఫెక్ట్గా ఆయనకు మ్యాచ్ అయ్యేలాగే తీసుకుంటూ ఉంటాము. మరి మనందరం ఏమనుకుంటామంటే మహేష్ బాబు గారిని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చూసి ఉన్నాం కదా, సో చాలా హ్యాండ్సమ్గా క్యూట్గా ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం కదా. నిజంగా ఒక ఇంటర్వ్యూలో కీర్తి సురేష్ చెప్పారు, అసలు హీరోయిన్ని నన్ను డామినేట్ చేసేస్తున్నారు ఈయన స్కిన్ టోన్తో, ఆయన క్యూట్నెస్తో, ఆయన బ్యూటిఫుల్ హ్యాండ్సమ్ ఫేస్తో అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో మనందరికీ తెలుసు మహేష్ బాబు గారు ఎంత క్యూట్గా ఎంత స్మార్ట్గా ఉంటారో. మరి అసలు ఈయన గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఈయన అయితే 1975 ఆగస్టు 9వ తారీఖున అయితే ఈయన జన్మించారనమాట. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే 2025లో ఆయన 50వ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. మరి ఇప్పుడు 50వ బర్త్డే, 50 సంవత్సరాలు, 49 50 సంవత్సరాలు అంటే ఇంత హ్యాండ్సమ్గా ఉండడం అసలు ఎంతవరకు కరెక్ట్, అసలు ఎలా మెయింటైన్ చేస్తారో ఏంటో అదైతే అర్థం కాదు. అండ్ తన కొన్నిసార్లు కొన్ని సీక్రెట్స్ కూడా మనకి ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉంటారు. ఏమని అని అంటే తన బ్లడ్ని రెగ్యులర్గా 1, 1.5, 2 మంత్స్కి ఒకసారి కూడా తను ప్యూరిఫై చేస్తూ ఉంటారని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పటికీ మహేష్ బాబు గారు అయితే 29 సినిమాలు అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఇప్పుడు లాస్ట్ గుంటూరు కారం తర్వాత ఇప్పటి వరకు అయితే ఏ సినిమాలు ఏవి కూడా ఇప్పుడు ఉన్నట్లుగా అయితే మనకి ప్రచారంలో లేవు. కానీ ఇప్పుడు రాజమౌళి గారితో పాటు రాజమౌళి గారి దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా ఒకటి ఉంది. మహేష్ బాబు గారు రిటేక్ మహేష్ బాబు గారు అండ్ రాజమౌళి గారి కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతుంది అని చెప్పేసి అయితే మనం వింటూ ఉన్నాం కదా. మరి ఇది ఈ సినిమా అయితే 2 పార్ట్లుగా రాబోతుందంట. ఫస్ట్ పార్ట్ వచ్చేసి 2027లో అయితే రిలీజ్ అవ్వబోతుంది అని చెప్పేసి అన్నారు. సో 2 పార్ట్స్ లో అయితే ఈ సినిమా చేస్తారని చెప్పేసి అంటున్నారు. అండ్ దీంట్లో వచ్చేసి హీరోయిన్ ప్రియాంక చోప్రాని అనుకుంటున్నారని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే వచ్చిందనమాట. ఈ రకంగా చూసుకున్నట్లయితే బేసిక్గా రాజమౌళి గారికి చాలా ఫ్యాన్స్. యాజ్ అ డైరెక్టర్గా the best director ఎవరు అని అంటే మనకి ముఖ్యంగా మనకు ఆస్కర్ అవార్డు తెప్పించి ఎన్నో నేషనల్ అవార్డ్స్ అవి తెప్పించిన మనకి రాజమౌళి గారే గుర్తొస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు ఈ ఫ్యాన్ పేజ్ మళ్ళీ ఇంకొక రకం ఉంది, ఏంటి అని అంటే మన మహేష్ బాబు గారిది. మరి మహేష్ బాబు గారు అండ్ రాజమౌళి గారు వీళ్ళ కాంబినేషన్లో వచ్చే సినిమాకి ఎంత హడావిడి ఉంటుందో, వీళ్ళందరు ఫ్యాన్స్ కూడా ఇప్పుడు రాజమౌళి గారి ఫ్యాన్స్, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ వీళ్ళు ఎంత హడావిడి చేయబోతున్నారో ఏంటో అని చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉందన్నమాట. 50వ బర్త్డే ఏదైతే జరుపుకున్నారో superstar mahesh babu గారు, సో ఈ క్రమంలో మన ఫ్యాన్స్ కోసం, మన అందరి కోసం కూడా ఇప్పుడైతే అతడు సినిమాని రీ రిలీజ్ చేయబోతున్నారనమాట. అది చూడడానికి కూడా చాలా రచ్చ రచ్చగా ఉన్నారు జనాలందరూ కూడా. సో మా ఫ్యామిలీలోనే చాలా మంది టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నారు. సో ఏంటి అని అంటే మనం చాలా టైం నుంచి చూస్తూ వస్తున్నాము, ఏదైనా హీరో బర్త్డే ఉంటే రీ రిలీజ్లు పెడుతూ ఉంటారు. సో నిజంగా మంచి కలెక్షన్ కూడా వస్తుంది వాళ్ళకని చెప్పేసి విన్నాం. రీ రిలీజ్ పెట్టినప్పుడు ఫస్ట్లో చూసినప్పుడు ఎంత వైబ్ ఉందో అంతకు మించిన వైబ్ అయితే ఇప్పుడు రిలీజ్లు పెట్టినప్పుడు అయితే ఉంటుంది. చూడడానికి మనం చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో అన్ని రీల్స్ అవన్నీ కూడా వైరల్ అవుతూ ఉంటాయి. సో మొత్తానికైతే ఈ ఇయర్ కూడా మహేష్ బాబు గారిది చాలా హ్యాపీగా కొనసాగాలి, మంచి సినిమాలు ఆఫర్ రావాలి, మనకి ఇంకా మంచి లుక్స్తో అయితే ఆయన కనిపించాలని కోరుకుందాము. అండ్ ఇంకోటి, రాజమౌళి గారితో చేసే సినిమా అంటే ఎలా ఉండబోతుంది ఏంటని అయితే మనందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం కదా. అండ్ అందులోనూ ఈ మధ్య కాలంలో మనం ఎక్కడైనా బయట ఈవెంట్స్కి వాటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా కనిపించినప్పుడు కానీ మహేష్ బాబు గారు హెయిర్ కొంచెం లాంగ్ హెయిర్ చేసుకొని హెయిర్ పెరిగి ఉన్నట్లుగా మనం అయితే గమనించాం కదా. సో ఇలా చూస్తూ ఉంటే ఏంటి ఇప్పుడు మగధీర, బాహుబలి ఈ టైప్ లో ఏమైనా లుక్ ఉండబోతుందా ఏంటి అని చెప్పేసి కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. సో మహేష్ బాబు గారి సినిమాలో ఏ లుక్ ఉంటే బాగుంటుంది, ఏంటి ఎలాంటిది ఉండబోతుంది, ఏమైనా మీకు క్లారిటీ ఉంటే కింద అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో హ్యాపీ బర్త్డే మహేష్ బాబు గారు. సో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుందాం. సో ఫ్యాన్స్ అందరూ కూడా ఎవరైతే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీ బర్త్డే మహేష్ బాబు గారు అని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి sasi tv.